Hello friends, good morning. Breakfast అయిందా మీ అందరిది? నేనైతే ఈరోజు ఇడ్లీ పిండి మినపరొట్టెతోటి ఇడ్లీ పిండితో మినపరొట్టె వేసుకున్నా, ఓ పక్కన వేస్తున్నా. అయితే నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేసేటప్పుడు కొంచెం ఇరిగిపోయింది. ఏదైనా వీడియో తీసేటప్పుడు కరెక్ట్గా రాదు, వీడియో తీయలేనప్పుడు మంచిగా వస్తుంది. పక్కనైతే ఛాయ్ తర్వాత రెడీ అయిపోయిందండి. ఏదేమైనా మినపరొట్టె అయితే వచ్చేసింది. తర్వాత దీంట్లో కాంబినేషన్గా కొత్తిమీర పుదీనా పల్లీల చట్నీ అయితే నంచేసుకుంటున్నాను అనమాట. అమ్మ చేసిన చట్నీ ఇది. ఇంకా మినప రొట్టె అంటే ఎంతమందికి ఇష్టం ఉంటుంది చెప్పండి?
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏంటనుకుంటున్నారా?
మినప రొట్టె అంటే చాలా ఇష్టం నాకైతే.
ఈరోజు దోశ.
మెయిన్ ఏపీ వాళ్ళకైతే బాగా ఇష్టం.
దోశ కదా.
దిబ్బ రొట్టి, పానకం, మినప రొట్టి, తర్వాత పల్లీల చట్నీ, టమాటా చట్నీ, ఇలా కాంబినేషన్ చాలా ఇష్టపడతాం అన్నమాట. మాకైతే చాలా ఇష్టం ఇది. ఇడ్లీ పిండి కొంచెం పుల్లగా అయిందంటే వీళ్ళు రొట్టె వేసుకుని తినేస్తే సూపర్గా ఉంటుంది. మీకు ఈ కాంబినేషన్ ఇష్టమా లేదా కామెంట్ చేయండి. తర్వాత రొట్టె తిన్న తర్వాత మళ్ళీ ఛాయ్ తాగాలి కదా. ఛాయ్ తాగలేనిది అసలు జీవితం వెళ్ళదన్నమాట. పొద్దున్నే లేవగానే ఒక ఛాయ్ నోట్లో పడాలి, అప్పుడు కిక్కే వేరేగా ఉంటుంది. డేకి కావాల్సిన ఎనర్జీ మొత్తం వచ్చేస్తుంది అనమాట టీ తాగితే. ఆ విధంగా ఇలా టీ మినపరొట్టె తినేసి ఒక టీ తాగేసి అట్లా రిలాక్స్ అయిపోయినా.